హాయ్ అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది డ్రాగన్ ఫ్రూట్ మొక్క. డ్రాగన్ ఫ్రూట్ మొక్కనిది నేను కుండీలో పెట్టేశాను, రెండు రకాలు. అయితే ఇది బతికిందని మనకి దీనిపైన పిలకలు వస్తే అప్పుడు మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. అనుకున్నట్టుగానే ఇది నేను మా పక్కింటి వాళ్ళ ఇంట్లో ఉంటే తీసుకొచ్చి ఇలా పెట్టాను. మా తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉంటే దాన్ని పెట్టేస్తే ఇక్కడ చూడండి, చిన్న లేత ఇగురు వచ్చేసింది అనమాట. చాలా అందంగా ఉంది కదా, కనిపిస్తుందా ఫ్రెండ్స్? కనిపిస్తుందా ఫ్రెండ్స్? చూసారా, చిన్న పిలక వచ్చేసింది. ఇది చిన్ని పిలక బతికిందని నాకు ఈ పిలక చూసిన తర్వాత అర్థమైంది. నాకు చాలా సంతోషం అనిపించేసింది. ఇది నేను పెట్టడమే, ఇది చిన్న లేత పిలక పెట్టేసిన. దీనికి ఇప్పుడిప్పుడే ఇక్కడ చిన్న చిన్న పిలకలు వచ్చేస్తున్నాయి. ఇది కూడా కొన్ని రోజుల తర్వాత ఇంత పెద్ద పిలక అయితే వచ్చేస్తుంది మనకి. మీరు చూస్తున్నంత పిలక అయితే ఈ పిలక అంత పిలక వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మా డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు చిన్ని చిన్ని పిలకలు వచ్చేసి ఈ కుండీలోనే పెట్టాను. దీన్ని అయితే బతికిన తర్వాత దీన్ని భూమిలోకి మారుద్దాం అనుకున్నా. ఈ కుండీ కూడా ఆల్మోస్ట్ ఖరాబ్ అయిపోయింది, ఇలాగా మొత్తం ఇరిగిపోయిందనమాట. దీన్ని డైరెక్ట్ ఈ ప్లేట్లోంచి తీసేసి నేల మీద పెట్టేసినా కానీ సరిపోతుంది ఇక మనకి. ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్క అయితే మనకు బతికిందనమాట. చాలా మంచిగా పిలకలు అయితే వచ్చేసినాయి. చిన్ని చిన్ని లేత లేత ముళ్ళులు కూడా ఉన్నాయి దానికి. ఓకే ఫ్రెండ్స్, దీన్ని బట్టి చూస్తుంటే ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కని పెంచడం చాలా ఈజీ అనుకుంటా. ఇవి ఎడారి మొక్కలు కదా, బ్రహ్మజముడు నాగజముడు ఇలా ఉంటాయి కదా, అలాంటి మొక్కలు ఇవి. Okay friends, bye.